Rajinikanth Vettaiyan movie story ఎలా ఉండబోతుంది, అసలు ట్రైలర్ ఎలా ఉంది, సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా, ఇలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మొత్తం మాట్లాడుకుందాం. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చెప్తున్నాను కదా, నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయ్యి సపోర్ట్ చేయండి. ఇంకా ఓపెన్ చేస్తే వెటాయన్ అంటే హంటర్ అని అర్థం, అందుకనే కింద క్యాప్షన్ కూడా హంటర్ అనే ఇచ్చారు. ఇప్పుడు ఈ సినిమాలో మనం సరిగ్గా గమనిస్తే తమిళ నుంచి Rajinikanth, మలయాళం నుంచి ఫహద్ ఫాజిల్, మన తెలుగు నుంచి రానా, ఇంకా హిందీ నుంచి అమితాబ్ బచ్చన్. మొత్తం 4 లాంగ్వేజెస్, అంటే మొత్తం పాన్ ఇండియా కవర్ చేస్తారు. ఒక్కొక్క లాంగ్వేజ్ నుంచి ఒక్కొక్క స్టార్ని అయితే తీసుకొచ్చారు. వీళ్ళ నలుగురికి మంచి రోల్స్ ఇచ్చారు. మెయిన్ విలన్గా రానా, అలాగే దొంగగా ఫహద్ ఫాసిల్, హీరో Rajinikanth, అలాగే Rajinikanth ని ఢీకొనే క్యారెక్టర్లో అమితాబ్ బచ్చన్. సో ఇద్దరి మధ్య సీన్స్ అదిరిపోతాయంట.
ఇంకా ఈ
సినిమాకి డైరెక్టర్ వచ్చేసి జ్ఞానవేల్. ఆయన గతంలో సూర్యతో జై భీమ్ అని ఒక సినిమా చేశారు. ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అందరికీ తెలిసిందే. ఆ మూవీ డైరెక్టర్ ఈ సినిమా కోసం పనిచేస్తున్నారు. ముందు వెటాయన్ టీజర్ వచ్చినప్పుడు నాకు పెద్ద అనిపించలేదు, కానీ ఆ తర్వాత ట్రైలర్ చూసిన తర్వాత అర్థమైంది ఈ సినిమా ఖచ్చితంగా ఆడుతుంది, హిట్ బొమ్మ అనిపించింది. ఎందుకంటే స్టోరీ చాలా డెప్త్గా గట్టిగానే ప్లాన్ చేశారు. ఇప్పుడు ఆ స్టోరీ గురించి మాట్లాడదాం. ట్రైలర్ చూసి నేను కొంచెం కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్, ఆ రీసెర్చ్ చేసి గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్తో ఇప్పుడు చెప్తాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రేప్ జరుగుద్ది. రేప్ జరిగిన తర్వాత ఆ రేప్ ఎవరు చేశారో వాళ్ళని పట్టుకోవాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ మీద తీవ్ర ఒత్తిడి ఉంటుంది. ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది. ఇప్పుడు ఆ అన్యాయాన్ని ఎదిరించాలంటే సో చాలా విషయాల్ని దాటుకుని వెళ్ళాలి. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఆ చేసిన వాడు దొరకడు. సో వాళ్ళని పట్టుకోవడానికి పోలీసులు నానా తిప్పలు పడతారు. ఫైనల్గా ఏమవుతుంది, Rajinikanth గారు ఆ విక్టిమ్ని, అంటే ఆ రేప్ చేసిన వాడిని కాల్చి చంపేస్తారు. ఓకే, ఆ తర్వాత ఏమవుతుందంటే మానవాధికారులు ఉంటారు కదా, ఈ మానవత్వంకి సంబంధించి ఏదో కమిషన్ ఉంటుంది. ఆ కమిషన్ హెడ్ అమితాబ్ బచ్చన్. సో ఆయన రంగంలోకి దిగి Rajinikanth చేసిన పని తప్పు అని చెప్పేసి చెప్తారు. యాక్చువల్లీ ఈ మూవీ స్టోరీ థీమ్ ఎలా ఉండబోతుందంటే, ఇప్పుడు ఒకరికి అన్యాయం జరిగిందనుకో, ఆ అన్యాయాన్ని న్యాయంగా ఎదుర్కోవాలా లేకపోతే అన్యాయాన్ని అన్యాయంతోనే అణిచివేయాలా, అసలు ఏది కరెక్ట్ అనే దాని మీద ఈ సినిమా స్టోరీ ఉండబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని Rajinikanth ఎన్కౌంటర్ చేసి అన్యాయంగా ఎదుర్కొన్నాడు. అక్కడ న్యాయం జరిగిపోయింది. దీన్ని అపోజ్ చేస్తూ మానవత్వం హక్కుల కమిషన్ అధికారిగా అమితాబ్ బచ్చన్ వస్తాడు కదా, ఆయన చెప్పేది ఏంటంటే, ఒకడు అన్యాయం చేస్తాడు బాగానే ఉంది, వాడికి నువ్వు న్యాయంగా ఆ అన్యాయం మీద పోరాటం చేసి గెలవాలి, కానీ నువ్వు ఇలాగా ఎన్కౌంటర్లు చేసి ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదని Rajinikanth ని జాబ్ నుంచి తీసేయడం, ఆ తర్వాత చాలా ఇన్సిడెంట్స్ జరుగుతాయి. సో ఫైనల్గా మళ్ళీ బోల్డ్ అంత డ్రామా అయితే ఉంటుంది అనమాట. అసలు ఈ మూవీ స్టోరీకి, ఈ రేప్కి, అలాగే రానాకి కనెక్షన్ ఏంటో మనం సినిమా చూసి తెలుసుకోవాలి. సినిమా ట్రైలర్ చూస్తుంటే రానా ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అనిపిస్తుంది, అండ్ ఆయన మెయిన్ విలన్. అసలు ఫహద్ ఫాసిల్ దొంగ క్యారెక్టర్, అలాగే ఇంకొక లేడీ క్యారెక్టర్కి సంబంధం ఏంటి, వాళ్ళని ఈ స్టోరీకి ఎలా కనెక్ట్ చేశారో సినిమాలో చూడాలి. సో ఫైనల్గా నేను ఎక్కువగా ఎదురు చూస్తుంది ఏంటంటే, అసలు Rajinikanth గెలుస్తాడా లేకపోతే అమితాబ్ చెప్పిన సిద్ధాంతం గెలుస్తుందా?
సో ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ ఉంటుంది. ఎవరు చెప్పింది కరెక్ట్ అనే సినిమాలో చూపిస్తారో చూడాలి. సినిమా మెయిన్ థీమ్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు. సో నా దగ్గర ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పేశాను భయ్యా. ఇందులో 1-2 ట్విస్టులు పెట్టి మంచి స్క్రీన్ ప్లే, టైట్ స్క్రీన్ ప్లేతో సినిమాని చూపించారంటే మాత్రం జైలర్ని మించిన పెద్ద హిట్ అవుతుంది. పైగా ఈసారి anirudh బీజిఎం కూడా బాగా వర్కౌట్ అయింది. సాంగ్స్ కూడా ఒకటి బాగా వైరల్ అయ్యింది. తెలుగులో కూడా డీసెంట్ కలెక్షన్స్ వస్తాయి. అసలు పోటీనే లేదు అక్టోబర్ 10th టైంకి. సో ఇరగదీస్తుంది అనమాట సినిమా అయితే. అసలు ఎంతమంది సినిమా కోసం ఎదురు చూస్తున్నారు కింద కామెంట్ రాసేయండి. సో అదే విషయం మరి ఉంటాను ఇక, బాయ్.